Hyderabad doctor B R Ambedkar సచివాలయం నుండి జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు మరియు రవాణా శాఖ అధికారులతో రోడ్డు భద్రతా పరిరక్షణపై వీడియో కాన్ఫరెన్స్ సమావేశాన్ని నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరం నుండి జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ కొత్త సంవత్సరం ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తామని కలెక్టర్ మంత్రికి తెలిపారు. ప్రజలకు రోడ్డు భద్రత పట్ల అవగాహన కల్పించి ప్రమాదాలను తగ్గించడం, రోడ్డు భద్రతపై పాఠశాలల్లో, కళాశాలల్లో, అదేవిధంగా వివిధ మేజర్ గ్రామాలలో, మండలాల్లో అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు చేపడతాయని జరపబడతాయని, అదేవిధంగా యువతకు పలు పోటీలు నిర్వహించి జిల్లాల్లో పౌరులు, ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించేలా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తామని మంత్రికి జిల్లా కలెక్టర్ తెలిపారు. అలాగే ముఖ్య కూడలిలో రోడ్డు ప్రమాద నివారణపై ప్రదర్శనలు నిర్వహించడం, సురక్షిత రవాణాపై పల్లె నుంచి పట్టణాల వరకు ప్రచార యాత్రలు చేసే విధంగా సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ రోడ్డు ప్రమాదాలను తగ్గించడంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములుగా చేస్తామని మంత్రికి కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు.
కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల ఒక ర్యాలీలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా రోడ్స్ ఎక్కడైతే బ్లాక్ టాప్ స్పాట్స్ ఉన్నాయో are and B Panchayati Raj కూడా దానికి సంబంధించి కొంత గవర్నమెంట్ కూడా పాజిటివ్ గా ఉంది. మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఇటు ట్రాన్స్పోర్ట్ తో పాటు రోడ్స్ కూడా ఉన్నాడు కాబట్టి వాటన్నిటి మీద స్పెసిఫిక్ గా ఈ హ్యామ్ ప్రాజెక్ట్ లోపల పెట్టి అవన్నీ కూడా క్లియర్ చేయాలనేటువంటి టాప్ ప్రయారిటీ తీసుకొని వారు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో దానికి అనుగుణంగా యూనిసెఫ్ వారి సహకారంతో ఒక మ్యాప్ చేయడం జరుగుతోంది. ప్రభుత్వ పాఠశాల లోపల కానీ ప్రైవేట్ తప్పకుండా వాళ్ళు దాని మీద ఒక అవగాహన కలుగుతారు. రోడ్డు భద్రత, road safety, traffic rules execute చేయడము, అమలు పరచాలనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. సో అది లేకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. గతంలో కూడా మనం ఎయిడ్స్ ప్రివెన్షన్ ఒక ఎక్స్పోజ్ చేయడానికి ప్లాంటేషన్ ఎట్లా చేస్తుంటేమో all district headquarters if possible mandal head quarters లో పిల్లలందరినీ కూడా ఒక పెద్ద ర్యాలీగా morning time any holiday any working day ఒక ర్యాలీ తీసి with placards supporting with D T C, R T O, district officers అంతా కూడా లైజన్ చేసి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కానీ టు రీచింగ్ ఎప్పుడు కానీ మనం ఏదైనా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కొరకు ఒక కార్య and district police officers and transport department, R and B, Panchayat Raj, education, health, welfare department, R T C, excise, municipal corporation అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది కేంద్ర ప్రభుత్వము రోడ్డు భద్రతా వారోత్సవాలు ఉంటుండే ఇంతకుముందు దీని ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని చేసినారు. ఈ నెల రోజులు జరిగే ప్రోగ్రామ్స్ లోపల మొత్తం అన్ని రకాల డిపార్ట్మెంట్స్ను అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రంజన్ చెప్పిన దాని మీద ఎవరైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కానీ లేదా ఎవరైనా కన్సర్న్ ఉంటే ఏదైనా చెప్తే చెప్పిన తర్వాత రోడ్ సేఫ్టీకి సంబంధించిన ఈ మాసోత్సవాల లోపల తెలంగాణ ప్రతి గ్రామ గ్రామాన ప్రోగ్రాం జరగాలనేది ప్రభుత్వ ఆకాంక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. కాబట్టి ఈ ఇన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడా పిలిచి.
These, uh, this uh, data might be available to you also. Seventy-five to eighty percent of the accidents occur due to driver related errors. ఇది this is the this is.